మూడోది ఏంటంటే కల్చరల్ డామినేషన్. ఇప్పుడు ఈ టామీ రాబిన్సన్ కూడా ఏమి స్లోగన్ ఇచ్చాడంటే కల్చరల్ రెవల్యూషన్ ఇది అని స్లోగన్ ఇచ్చాడు.
ఓకే.
సో కల్చర్ ఇప్పుడు ఏమైందంటే ప్రపంచవ్యాప్తంగా ఎవరి కల్చర్ను వాళ్ళు అసెట్ చేసుకోవడం అనేది పెరిగింది. దీనివల్ల మన కల్చరల్గా వేరే వాళ్ళు ఉంటే ఇక్కడ కూడా ఇప్పుడు ఆంధ్ర మూమెంట్లో కూడా కల్చరల్ యాంగిల్ ఉంది. వాళ్ళు మన భాషను కించపరుస్తున్నారని తెలంగాణ వాళ్ళు ఫీల్ కావడం, మన యాసని మన భాషని కించపరుస్తున్నాడు, మన సంస్కృతిని వాళ్ళు కించపరుస్తున్నారు అన్నది కూడా ఇక్కడ ప్రధానమైన యాంగిల్. ఇప్పుడు మార్వారీ దీంట్లో కూడా అది, మార్వారీలు వచ్చి నార్త్ ఇండియా కల్చర్ని తీసుకొచ్చి ఇక్కడ ఇంపోజ్ చేస్తున్నారు అని ఈ కల్చరల్ కాన్ఫ్లిక్ట్ కూడా యూకేలో కూడా అదే జరుగుతుంది అనమాట. అందుకని రాబిన్సన్ ఇది కల్చరల్ కాన్ఫ్లిక్ట్ అంటున్నాడు. అయితే దీనికి డైరెక్ట్ లింక్ అమెరికాకు కూడా ఉంది. అమెరికాలో మొన్న ట్రంప్కి రైట్ హ్యాండ్ ఉన్న చార్లీ కిర్క్ అనే అతన్ని అతి దారుణంగా చంపారు. ఈ చార్లీ కిర్క్ ఎవడంటే అతను రైటిస్ట్ గై, అంటే లే అతను నల్ల వాళ్ళకి వ్యతిరేకి, ఇమ్మిగ్రెంట్స్కి వ్యతిరేకి, భారతీయులకి వ్యతిరేకి, ఇలాగ అతను వైట్ క్రిస్టియన్ చావనిస్ట్ అని చెప్పొచ్చు. రేసియల్ సుప్రమసీని బోధించేవాడు. అందుకని అతనికి వ్యతిరేకత బలంగా ఉంది. అందుకే ఇప్పుడు ఏమంటే ఈ ఇతను ఈ చార్లీ కిర్క్ అనేవాడు ట్రంప్కే కాదు ఎలన్ మస్క్ కూడా క్లోజ్ ఫ్రెండ్. అందుకే ఇప్పుడు ఎలన్ మస్క్ రంగంలో దిగి బ్రిటిష్లో జరుగుతున్న ఈ ఉద్యమాన్ని రెచ్చగొడుతున్నాడు ఎలన్ మస్క్. మీరు రెచ్చిపోండి, అసలు యూకే అనేది గొప్ప, యూకేలో ఒక సిటిజన్గా ఉండడం ఎంతో గొప్ప విషయం, మీరు కానీ ఉద్యమాలు చేయకపోతే మెల్లమెల్లగా యూకే అనేది అంతరించిపోతుందని బెదిరిస్తున్నాడు. నా రైట్ లెఫ్టిస్టులకి యాంటీగా కూడా ఎలన్ మస్క్ కామెంట్లు చేశాడు. నా ఫ్రెండు చార్లీ కిర్క్ని చంపింది లెఫ్టిస్టులే, ఇక్కడ కూడా లెఫ్టిస్టులకు వ్యతిరేకంగా మీరు ఉద్యమాలు చేయండి అని. ఇప్పుడు అక్కడ బ్రిటన్లో ఉండేది లేబర్ పార్టీ ఉంది, లేబర్ పార్టీలో లెఫ్టిస్టులు ఎక్కువ ఉన్నారనేది. అందుకని ఈ ఉద్యమం ఓన్లీ యాంటీ ఇమ్మిగ్రెంట్గా కాకుండా ఈ ఈ గవర్నమెంట్కి కీర్ స్టార్మర్ ప్రధానమంత్రి దిగిపోవాలన్న డిమాండ్తో నిన్న ఉద్యమాలు జరిగాయి. ఈ ఉద్యమంలో కూడా వైలెన్స్ చోటు చేసుకుంది. ఎప్పుడైనా లక్ష మంది ఒక ర్యాలీ చేస్తే ఖచ్చితంగా గమ్మున ఉండరు కదా, అందులో కొంతమంది దుందుడుకు బ్యాచ్ ఉంటారు, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ఉంటారు. సో వాళ్ళు రాళ్ళు వేయడమో పోలీసుల మీద రెచ్చగొట్టడమో జరుగుతుంది, వాళ్ళకి వైలెన్స్ కావాలి. సో అటువంటి వైలెన్స్ నిన్న కూడా జరిగింది. దాదాపు ఇరవై ఆరు మంది పోలీస్ ఆఫీసర్లు దెబ్బ దెబ్బలు, కొంతమందికి కళ్ళు పోయినాయి, కొంత ముక్కులు బయలుపోయినాయి, కొంతమంది పళ్ళు రాలిపోయినాయి, కొంత సీరియస్ గాయాలైనాయి. సో అందువల్ల ఇప్పుడు ఉద్యమకారులను కూడా దాదాపు వంద మంది పైన ఈ ఐడెంటిఫై చేసి ఎవరెవరు రాళ్ళు వేశారు, వైలెన్స్కి పాల్గొన్నారు, వాళ్ళని అరెస్టులు చేశారు. ఎక్కువ మందిని అరెస్ట్ చేస్తే మళ్ళీ ఉద్యమం ఎక్కడ పెరుగుతున్నారు. మనకి నేపాల్లో అదే జరిగింది. నేపాల్లో ఎప్పుడైతే మిలిటరీ పోలీసులు కాల్పులు జరిపి ఒక వంద మందిని చంపారో దాంతో ఇంకా రెండో రోజుకి ఇంకా పెరిగిపోయింది ఉద్యమం. ఎందుకంటే ఒక ఎప్పుడైనా కూడా మన వాళ్ళని చంపారు అంటే ఇంకా కోపము, ఎమోషనల్ అవుట్బర్స్ట్ పెరుగుతుంది. అలాగా ఇప్పుడు పోలీస్ ఫోర్స్ ద్వారా వీళ్ళని కంట్రోల్ చేయడం కూడా లండన్లో కష్టంగా ఉందన్నమాట. అయితే ఇది దీనికి ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా మద్దతు వస్తుంది. ఫ్రెంచ్లో ఉండే యాంటీ ఇమిగ్రెంట్స్ ఉద్యమకారులు మద్దతు తెలిపారు, జర్మన్లో ఉండే యాంటీ ఇమిగ్రెంట్స్ మద్దతుదారులు తెలిపారు, అమెరికాలో ఉండే ఎలన్ మస్కే కాకుండా మిగతా లే రైటిస్టు ఉన్నాయి. అంటే ఇప్పుడు యూరోప్ అంతా కూడా రైటిస్ట్ ఫోర్సెస్ బలపడుతున్నాయి గత కొద్ది కాలంగా. ఈ రైటిస్ట్ ఫోర్సులు అంటే ప్రధానంగా ఏంటంటే వీళ్ళకి ఇమ్మిగ్రెంట్స్కి వ్యతిరేకం, వీళ్ళు ఇమ్మిగ్రెంట్స్ని తరిమేయాలని, అమెరికా మేక్ గ్రేట్ అగైన్ అని, అమెరికా ఫస్ట్ అనే థియరీ ఎలా ఉందో అట్లా ఇప్పుడు ప్రతి దేశంలో కూడా ట్రంప్ ఇన్స్పిరేషన్తో కెనడా ఫస్ట్, ఇంగ్లాండ్ ఫస్ట్, అలాగా ప్రతి ఒక్కరు కూడా మేమే ఇక్కడ ఉండాలి, మిగతా వాళ్ళని వెళ్ళిపోయినా నిజానికి మిగతా వాళ్ళని వెళ్ళిపోతే ఆ దేశం కూడా కూలిపోతుంది. మనకి ఇడిఎంఎన్ చేసింది ఉగండాలో అట్లాగే ఉన్నట్టుండి భారతీయులంతా తరిమేసే కాడికి ఎకనామిక్ కూలిపోయింది అక్కడ. ఈడిఎంఎన్ చేసింది తప్పది, వీళ్ళకి కూడా తెలుసు అది. గవర్నమెంట్స్ అందుకని ఇక్కడ ఆస్ట్రేలియా కానీ ఇక్కడ కానీ ఎక్కడ కూడా గవర్నమెంట్స్ ఇమిగ్రెంట్స్ యాంటీగా లేవు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఇమిగ్రెంట్స్ ఒకసారిగా బయటికి వెళ్ళిపోతే మన ఎకనామీ కూలిపోతుంది, మొత్తం లైఫ్ అస్తవ్యస్తం అయిపోతుందని. అక్కడ ఉగండాలో కూడా అదే జరిగింది. ఎప్పుడైతే భారతీయులు షాపులంతా వీళ్ళు నిర్వహించేవాళ్ళు, ఎప్పుడు వీళ్ళు వచ్చేస్తే వాళ్ళకి అది నిర్వహించడానికి రావాలి కదా స్కిల్ సెట్, కానీ వాళ్ళకి ఇది కానీ లేదు, టాలెంట్ లేదు. సో అందువల్ల కూలిపోయింది. ఇక్కడ కూడా ఇప్పుడు అదే జరుగుతుంది. అయితే దీంట్లో ఇండియన్స్ మాత్రం ఇవాళ ఉన్న కాంటెక్స్లో ముఖ్యంగా వేరే దేశాల్లో ఇండియన్స్ చాలా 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 జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఉంది. అక్కడికి వెళ్ళే ట్రావెల్ వెళ్ళే వాళ్ళు కూడా అన్నీ ఆలోచించుకొని చెక్ చేసుకొని ఏ దేశంలో ఏ పరిస్థితులు ఉన్నాయనేది చూసుకొని ఏ ప్రాంతాల్లో ఉన్నాయి చెక్ చేసుకొని వెళ్ళాలి. ఎందుకంటే యూకేలో నిన్న ఇందాకే ఒక వీడియోలో చెప్పాను, ఒక సిక్కు అమ్మాయి, సిక్కు కమ్యూనిటీకి చెందిన అమ్మాయిని కూడా అతి దారుణంగా కొట్టి రేప్ చేశారు. రేప్ చేసి నీ దేశానికి మీరు వెళ్ళిపోండి, ఇక్కడ ఉండొద్దని హెచ్చరించారు. ఇవి రోజు రోజుకి హింసాత్మక సంఘటనలు చెదురుమదురుగా జరుగుతున్నాయి. ఇప్పుడు అది ఆర్గనైజ్డ్గా లక్ష యాభై వేల మంది లండన్ వీధుల్లో ప్రదర్శించారంటే అది కూడా వైలెంట్గా మనం అర్థం చేసుకో.